స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న తరుణంలో కానే వచ్చాయి ప్రచార పర్వం పోరెత్తుంది రెండు రోజుల్లో మొదటి వివిధ ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి గజ్వల్ మండలం చిచ్చడ్ గ్రామంలో మనం ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సీనియర్ న్యాయవాది అశోక్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు సర్పంచ్ బరిలో తన అదృష్టాన్ని పరిశీలించుకుంటున్నారు వారు సర్పంచ్గా గెలిస్తే గ్రామానికి ఏం చేస్తారో తన మాటలు తెలుసుకోవాలి అన్నగారు నమస్తే ముందుగా నమస్తే చెప్పండి ముందుగా పిచ్చెడి గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారంలో నాకు ఈ సర్పంచ్ ఎన్నికల్లో పోటీకి అవకాశం ఇచ్చిన పిట్చడి ప్రజలకు ముందుగా నా ధన్యవాదాలు వారిని ఇళ్ళ వేళ నా కంటికి రెప్పలా కాపాడుకుంటా వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా ముందుగా నేనున్నా అనే భుజం ధరతా ఇంకొకటి గత ముప్పై ఐదు సంవత్సరాలు నా నలభై తొమ్మిది సంవత్సరాల జీవితంలో నాకు బుద్ధి తెలిసిన పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచే పిచ్చెడి ప్రజలకు నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు న్యాయవాద వృత్తి చేస్తున్నా దాంట్లో కూడా నా ప్రజలకు ఎలాంటి కష్టం రాకుండా ఒక్కరిని పోలీస్ స్టేషన్ మీద చేయకుండా కూడా నేను కాపాడుకున్నా ముందు కూడా ఇదే కొనసాగిస్తా వాళ్ళకి ఎలాంటి కష్టం నష్టం వచ్చినా వాళ్ళకి అండగా ఉంటాను అలాగే మరియు మా గ్రామాభివృద్ధి విషయంలో నా సొంత నిధులు కూడా ఖర్చు పెట్టి నేను పనిచేస్తా వాళ్ళకు ఆరోగ్యంగా కానీ ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలని అందిస్తాను వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను వృత్తిని వదిలిపెట్టుకొని రాజకీయాలకి రావడానికి ముందుగా పిట్చడి గ్రామాలకి పిట్టిచెడి గ్రామ ప్రజలకు చెప్పాల్సింది ఏందనగా మా కుటుంబం గత పంతొమ్మిది వందల ఎనభై నుంచి కాంతారావు గారితో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ పోయిన పది సంవత్ పదిహేను సంవత్సరాలు బీఆర్ఎస్లో ఉండి కూడా నేను బీఆర్ఎస్కి సంబంధించిన కేసులు కూడా నేను చేసిన అదేవిధంగా మా కుటుంబం అయిపోతే మొత్తం రాజకీయ కుటుంబమే మా ఇంటి నుండి ఒక మండల ప్రెసిడెంట్ ఇంతకుముందు ఎలాంబీ బ్యాంక్ చైర్మన్ అందరు ఉండేది ఇంతకుముందు మా చిన్నాన్న కూడా ఒక ఆయన సర్పంచ్ ఉండే అదే ఆదర్శంగా మాకు రాజకీయ కుటుంబం అనే నేను రాజకీయాల క్రియాశీలకంగా ఉన్నా కొత్తగా వచ్చిందేం కాదు ఇది నేను తర్వాతనే అయినా ముందే రాజకీయ నాయకుడిని చిన్నప్పటి నుంచో నేను సత రాజకీయం చేసేవాడిని కరెక్ట్ క్వశ్చన్ అడిగి అన్నగారు నేను ఎక్కడున్నా పిలిచే ప్రజలకు అందుబాటులో ఉన్నా ఒకటి వాళ్ళకి కావాల్సింది నా దగ్గర ఉన్న నా కార్యకర్తలు నా కింద ఇంతకుముందు గెలిచిన సర్పంచ్ రాములు గారు కానీ నరసింహరెడ్డి ఎంపీపీ కానీ రంగారెడ్డి గారు కానీ మిగిలిన కార్యకర్తలు కూడా ఎల్లప్పుడు అందుబాటులో నేను గజ్వేలు ఉన్నా వాళ్ళకంటే ముందు ఒక అడుగు ముందే వచ్చి వాళ్ళ కష్టాన్ని తీర్చిన నేను ఉండా అనేది అపో కాదు నేను గత ముప్పై సంవత్సరాలు పిచ్చాడు ప్రజలు ఏమంటున్నా నాకు తప్పు గెలువలేక ఇవ్వంటారు చూడు నా మీద అది ఒక ఆరోపణ నేను తప్ప ఏం కాదు వాళ్ళ దిక్కున్న వాళ్ళు చెప్పాను అందరు గజ్వెళ్ళనే ఉంటారు వాళ్ళు భాస్కర్ రెడ్డి కానీ నాయిరెడ్డి కానీ ఎవరైనా గజ్వెళ్ళని ఉంటారు వాళ్ళకి సంబంధించి హనుమంత రెడ్డి కూడా ఆరోగ్య రీతి హైదరాబాద్నే ఉంటుండు నేనే స్థానికంగా నాకు ఇల్లు ఉన్నది నా గ్రామంలో పట్టున్నది యువ కార్యకర్తలు నాకు అందుబాటులో ప్రతి ఒక్కరు అడగండి నా గురించి నేను మంచిగా చెడ అనేది పిచ్చేడు ప్రజలే న్యాయ నిర్ణయతలు పిచ్చాడు ప్రజలే నిర్ణయిస్తారు నా గెలుపులున్నాయి నాకు తెలిసి నేను తిరుగుతున్న ఈ పది పదిహేను రోజుల నుంచి కొన్ని సీసీ రోడ్లు మరియు నీటి ప్రాబ్లం ఉంది ఎందుకంటే మోటార్లు ఖరాబ్ అయినాయి దానికి సంబంధించి నీటి సమస్య రాకుండా నా ఇంట్లో ఎట్లున్నాయో పిడిచేడు ప్రజలకు కూడా అదే విధంగా సేవలు అందిస్తాను ఒక్కరికి కూడా నీటి ప్రాబ్లం రాకుండా అవసరం అనుకుంటే ప్రభుత్వం ఇవ్వకున్నా నేను బయట ఏదైనా నాకు నాకు వృత్తిపరంగా నేను ఆర్థికంగా మంచిగానే ఉన్నా ఎవరు కాశపడాల్సిన అవసరం లేదు నేను వాళ్ళకి ఎలాంటి నీటి కష్టాలు రాకుండా కూడా తీస్తాను ప్రభుత్వం నుంచి పైసలు రావాల్సిన అవసరం లేదు నాకు వేరే మార్గాలు ఉన్నాయి నేను ఏదైనా చేసి పిడిచేడి గ్రామాలకు ఎప్పటికీ అందుబాటులో ఉంటే వాళ్ళకి ఎలాంటి చిన్న సమస్య రాకుండా చూస్తాను కారణాలు మీకు సపోర్ట్ ఉంది నాకు ముఖ్యంగా మహిళల సపోర్టు యువత సపోర్టు ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు సేవ చేసి ప్రతి కుటుంబం తొంభై శాతం మంది పబ్లిక్ నేను ఏమంట నేను ఏదనేది తెలుసు వాళ్ళకు నేను వాళ్ళ ముందు వెలిగిన పిల్లగాని నేను నేను ఏదో పెద్ద కాదు వాళ్ళ ముందు వెలిగిన చిన్న పిల్లగాని నేను పది పది పన్నెండు సంవత్సరాల నుంచి ట్రాక్టర్ ఉన్న వాళ్ళకి చేతనైనా సాయం చేశాను నేను విజయరామారావు గవర్నమెంట్లో ఇల్లు కట్టించడం కానీ సంజయరావు రావు కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా మేము చేసిన డెవలప్మెంటే కొత్త ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఊరు గ్రామాభివృద్ధి ప్రాంతంలో ప్రయోనించింది నేనే తప్ప ఇప్పుడు ఉన్న నాయకులు ఎవరు కాదు ఊరికి సేవ చేసిన వాళ్ళు వాళ్ళు కారు గుర్తు కూడా ఎన్నో ఇలా కారు పేరు చెప్పుకుంటారు ఎప్పుడైనా చేసిందంటే పిచ్చేయాలి ఒక రెడ్డి అశోక్ రెడ్డి మనసులే అశోక్ రెడ్డి పని పనిచేసిన మనసులే ఊరుకు డెవలప్మెంట్ విషయంలో ఆలోచించారు వేరే ఉద్దేశం ఏం లేదు కాంగ్రెస్ నేను నర్సారెడ్డి గారు పిలుపు మేరకే గ్రామాభివృద్ధి విషయంలో కాంగ్రెస్ లో ఏరినా వేరే ఉద్దేశం ఏం లేదు గ్రామాన్ని అభివృద్ధి పదంలో ఫైనించడానికి డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు ఇండ్లు కడుతుంది ఇంద్రమ్మ ఇండ్లు ఇంత క్వాలిటీస్ మీరే ఆలోచించాలి అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏజెన్సీల ద్వారా గట్టిన ఇల్లు ఉన్నాయి డస్ట్ పోషవి ఎట్లా ఉరుస్తున్నాయి మీ అందరికీ తెలుసు పత్రికా విలేకరులకు ఇంకా ఎక్కువ తెలుసు మాకంటే ఎక్కువ పబ్లిక్ అంటే పత్రికా విలేకరులకు తెలుసు మా ఊరు విషయంలో నర్సనతో కొట్లాడైన ఒక వంద ఇల్లు తెస్తాయి రెండు మూడు సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి ఇల్లు లేనంలోకి ఇల్లు కట్టించి ఆలోచననే ఉంటుంది నేను ప్రజలను నేను కోరుకున్నది ఏంటంటే నా గుర్తు ఉంగురం రింగ్ రింగు గుర్తు కోటేసి ఉంగురం గుర్తు కోటేసి నన్ను మరియు నా అభ్యర్థులు ప్యానల్ గౌను గుర్తులు కొందరికి స్టౌ గుర్తులు వచ్చినా వాళ్ళందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించి పిచ్చేడి గ్రామాభివృద్ధికి పాల్సి నాకు కోరుతున్నాను ఇంకో విషయం ఏమిటంటే ఎల్ల కాలం మీకు అందుబాటులో ఉంటా నువ్వు ఏ రాత్రి కొట్టినా పది నిమిషాలలో నేను కూడా ఫోన్ చేసి రెస్పాండ్ అయ్యి వేరే ఉద్దేశంలో నేను ఇక్కడనే ఇల్లు కట్టుకుంటా ఇక్కడనే ఉంటాను నా ఇల్లు ఉన్నది వేరే వ్యక్తులు ఇక్కడ ఉండడం వల్ల నేను ఆ ఇంట్లో ఉండలేకపోతున్నా కానీ నాకు ఇల్లు ఉన్నది అలాంటి అలాంటిది ఏమిటని ఎలా ఎల్ల కాలం అందుబాటులో ఉంటా ప్రజలు నా ఉంగరానికి గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలని కోరుకుంటున్నాను భరోసా ప్రజలకు నేను ఉన్నానే భరోసా వాళ్ళకు ఉన్నది కాబట్టి మీరు ఇప్పుడు చూస్తున్న దగ్గర ఎంతమంది యువకులు ముఖ్యంగా ప్రతి ఇంటికి ఒక యువకులు వాళ్ళని కాపాడే బాధ్యత తల్లి వాళ్ళ తల్లులు నా మీద పెట్టిరు వాళ్ళు కాదు ఈ రోజు నుంచి వాళ్ళ బాధ్యత నేనే తీసుకుంటున్నా కాబట్టి అందరు నాకు ఉంగరం గుర్తుకోసించగలరు